ఈ ఆదివారము చాలా విశేషమైనది. ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం రోజు ఏ పూజ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకు అని అంటే ముందుగా ఆదివారం వచ్చింది, తర్వాత అమావాస్య, దాంట్లో పుష్యమి నక్షత్రం. చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. ముందుగా చాలామందికి కూడా శత్రునాశనం కోరుకుంటారు. శత్రుల బాధ తట్టుకోలేకపోతారు. మరియు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలని అనుకుంటారు. నరదిష్టి, ఇంకొకటి ధనపరంగా ఎదగాలి అని అనుకుంటారు, కానీ ఎదగలేకపోతారు. ఏదైనా సరే పని నోటి దాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. ఇలాంటివి చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి అప్పుల బాధలు, ముఖ్యంగా అప్పుల బాధలు తొలగిపోవాలి అని అంటే ఇది విశేషమైనటువంటి రోజు కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఆ రోజు పొద్దున్నే లేవండి. ఆ రోజు ఆదివారం వచ్చింది గుర్తు పెట్టుకోండి. ఆదివారం అని అంటే రవివారం. రవి అంటే సూర్యుడు. పొద్దున్నే లేవగానే తలస్నానం చేసి సూర్య నమస్కారం చేయండి. ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి దీపారాధన చేయాలి. అమ్మవారికి ఒక పూలదండ, నిమ్మకాయల దండ, ఇరవై ఒక్క నిమ్మకాయ లేదా యాభై ఒక్క నిమ్మకాయ దండ వేసి అమ్మవారిని అలంకరించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించండి. అమ్మవారి ప్రసాదాన్ని పది మందికైనా మించి పెట్టండి. అలాగే వస్త్రదానం చేయండి. అలా వీలు కాకుంటే అయ్యగారికి వస్త్రదానం ఇవ్వండి. ఈ విశిష్టమైన రోజున ప్రతి ఒక్కరూ లలిత సహస్రనామాలు చదవండి, నామాలు వినండి. శ్రీ మాత్రే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈ విశిష్టమైన రోజున ఇలా పూజ చేయడం వలన అనుకున్న ఫలితాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.